మా గ్రామంలో ఇవరకు రైతులు నష్టపోయినారు. మళ్ళీ ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఆర్ఆర్ అనేది మళ్ళీ మొత్తం భూములు మా ఒక వెయ్యి ఎకరాల భూమి ఇప్పటికే పోవడం జరుగుతుంది. అందులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు లోపు వాళ్ళే ఉన్నారు. పెద్ద రైతులు కూడా ఎవరు లేరు. దాని మేము భూమి పాత అలాట్మెంట్ ప్రకారం పోవచ్చు. అది రెండు వేల పదహారు పదిహేడులో సర్వే అయింది. ఆ సర్వే ప్రకారము నువ్వు తూప్రాన్ లోపలికే వస్తుంది, గజ్వేల్ లోపలికే వస్తుంది, జగదేవ్పూర్ లోపలికే వస్తుంది. నువ్వు ఆ మ్యాప్ ప్రకారమే పో. ఈ మ్యాప్ ప్రకారం పోవడం అయితే మేము భూమి ఇవ్వడానికి సిద్ధం లేము. అవసరం అనుకుంటే ప్రాణాలను కూడా తీసుకుంటాం. లేదంటే నువ్వు అట్లే అనుకుంటే మమ్మల్ని అందరినీ లైన్గా మా పిల్ల జల్లలతో పాపలతో లైన్గా నిలబడి నువ్వు మిలిటరీ వాళ్ళని తెస్తావా, పోలీసు వాళ్ళని తెస్తావా, ఏకదం షూట్ చేసేసి తీసుకుని వెళ్ళిపో. ఇక నేను డబ్బులు అడేటోడు దిక్కున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. నీకు దయచేసి చెప్తున్నాము, ఈ అలాట్మెంట్ మార్చుకో వెంటనే. ఇవ్వడానికి లేదు సిద్ధము. నాకు ఉన్నది ఒక ఎకరం ముప్పై రెండున్నర గుంటలే. అందులో నాకు నలుగురు పిల్లలు, ఇద్దరి అమ్మాయిలు లగ్గాలు చేసిన. ఇప్పటికే నేను ఒక పదిహేను లక్ష లక్షల అప్పుతో ఉన్నాను. అమ్ముకుందామంటే కూడా ఎవడు ఇప్పుడు కొనేతాట్లేడు. ఇది పేరు పెట్టినావు, ఇప్పుడు కొనేతాట్లేడు. నేను చాలా ఇబ్బందులు ఉన్నా. నీవు ఈ అలాట్మెంట్ కూడా మారకుంటే మందు తాగిన చాలా కష్టం నీ పేరు మీద. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్తున్నా, ఈ అలాట్మెంట్ మార్చుకో. మార్చుకుంటేనే బాగుంటుంది. మార్చుకో మాత్రం చాలా అల్లకూలమైంది, రైతులు నష్టపోతారు. నీకు ఎందుకు ఈ పేరు లేని లేని పేరు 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 నువ్వు బదనాం కోరుకుంటున్నావు. ఆ ముందు గత ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే సర్వే చేశారు. అదే సర్వే ప్రకారం పోయి కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. ఇప్పుడు సీఎం మన పాత సీఎం మన కేసీఆర్ ఆయన సన్న సాధన కోసము దగ్గర వేసుకున్నాడు. ఆయనకు మా ఎక్కాలో భూమి ఉంది, ఎర్రవల్లో భూమి ఉన్నది. ఆయన సాధన కోసం వేసుకున్నాడు. నువ్వు అలాట్మెంట్ మారు. మనకు కూడా మా ఎక్కాలో కూడా గంతే ఉంది, ఇరవై ఎనిమిది కిలోమీటర్ ఉంది, ఎక్కువ లేదు భూమి. నువ్వు వెంటనే మార్చుకో, దయచేసి చెప్తున్నాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు. లేదంటే చావు మనన్నా చెప్పు, ఒక పేపర్ స్టేట్మెంట్ ఇయ్యి, సస్తాం అట్లనా కానీ మార్చుకో. నువ్వు వెంటనే అలాట్మెంట్ చేసుకో, దయచేసి చెప్తున్నాము, నీకు అభివందనాలతో చెప్తున్నాము, ఈ అలాట్మెంట్ మార్చుకో. లేదంటే మేము నువ్వు మార్చుకోకపోతే చావడానికి మేము సిద్ధం ఉన్నాం. నీకు పుణ్యాన్ని గోస తగులుతుంది. ఆ కోమటి.